పది పది పెట్టింది మీ మామ. దాన్నే
ఓ పక్క బండి
స్టడీగా వెళ్ళిపో.
స్టడీగానా?
వెళ్ళిపోయినా.
స్టడీగానే పోతాను. కట్ అయిపోతుంది.
ఆ పక్క రాయి ఎక్కుతుందేమో చూడు.
అదే అదేం కాదులే. ఈ పల్లెల రోడ్డుకు వస్తే చాలా ఇబ్బంది బ్రో. చూడండి నేను ఎలా కారు తోలుతున్నానో మీకే తెలవాలా. చూడండి ఎంత కష్టమా. ఇలా తిప్పితే మనం స్టడీ కావాలి బండి. ఎక్కితే దడ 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 సౌండ్లు, అందులో ఏం చేసేది చూడండి బా మా డ్రైవర్లు పడే కష్టాలు. ఇక్కడ చూడండి పిల్లోళ్ళు జల్లలు అందరూ ఉంటారా. ఏయ్ మొత్తం డోనే మనకి, మీరు చూడొచ్చు. యాక్చువల్గా మొత్తం డోనే, అంతా వెనక్కే పోవాలి బండి, ముందరకైతే వచ్చేది లేదు. మీరు చూడొచ్చు. ఈ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, ట్రింగ్ అని కొట్టుకోండి. చూడండి మనము ఎంత బాధపడుతున్నాము. ఏం వెనక్కి పోతుంది ఇదే, వెనక్కి పోతా ఉంది. నమస్తే నువ్వు, నమస్తే నమస్తే డాక్టర్. వెనక్కి పోతా ఉంది, ముందుకు పోతుంది. గుమ్మతాని అబ్బా వంకాయ పుల్స్ దెబ్బకు కోస్తా అలా చెప్పాలి, ఖచ్చితంగా చెప్తాం. ఆడు చూడండి ప్రజలు గారు, పల్లెటూరిలో అసలు పంచాయతీలు ఎక్కడ దిగుతున్నాయో చెప్పవా, చెప్పుకో ఒక చిన్న మాట, చెప్పినంత వినవే ఓ రావా, సగమే మాయా బ్రతుకే మయోనయా జీవన రాగమయం. కోడి కోసుకొని తినేద్దామా?
కోడి కోసేస్తా అనుకుంటే కోయలేకపోతే. కోడికి తెలుసు నా మనసు, కోడికి తెలుసు ఆ వయసు, ఇలాగుంది నీ వెంట వెలుసు. ఇప్పుడు నేను బండి కరెక్ట్గా తోలుతున్నానా, బండి ముందుకు పోతుందా ఏందో బా రివర్స్ వెళ్ళు, నాకైతే అర్థమే కాలేదు. నేను ఇప్పుడు దీన్ని చూస్తుంటాను. ఓకే, నాకు తెలిసింది కొంచెమైనా తెలియనిది మాత్రం ఎవరు చెప్పను నేను. ఎందుకంటే అక్కడ కనబడుతుంది అది మదనపల్లి. సో ఆ మదనపల్లి చూడాలి అనుకుంటే ఇటు సైడ్ వెళ్ళాలి. సో ఫోటో షూటర్ కానీ చాలా అందమైన ప్లేస్కి, అందాల ప్లేస్కి చూడాలంటే మదనపల్లికి పోవాలి. ఎందుకంటే మనం డ్రైవింగ్ చేయాలి కదా. సో ముందర ఏం వస్తుందో ఏం పోతుందో మనకు చాలా గమనించాలి. అలాగే మనము ఏదైనా చెడు చేస్తాము అనుకోకూడదు, మంచి చేయాలి. అది నాలో ఉండే ధైర్యం. భగవంతుడా, నువ్వు ఎంత మంచివాడివంటే నా బ్రతుకులో నన్ను గుండెల్లో గాయపరచకు, నా మనసు అలా పరిచకు. ఉన్న రెండు రోజులు పండగ చేసుకొని సరదాగుందాం. ఇదేం మనకేం శాశ్వతం కాదు, ఇదేం మాకు అంకితం కాదు. ఇది ఉన్న రోజులు మాత్రమే ఫుడ్ పెడుతుంది. ఇక్కడ ఎప్పటికీ రావాలి పోవాలి. నాకు ఒక విషయం తెలుసు, వాడు నాది, ఈ ఇల్లు నాది, ఈ బిల్డింగ్ నాది, ఈ జాగా నాది, నా బిడ్డలు నాది, పెళ్ళాం నాది. యాడిరా నీ పెళ్ళాము, యాడరా నీ బిల్డింగు, యాడరా నీ ఆస్తులు, యాడరా నీ డబ్బు, యాడరా నీ బంగారు, ఇవన్నీ నీ వెంట వస్తాయారా చెప్పరా? ఇవన్నీ వస్తాయా? ఈ కారు నాదంటావు, ఈ బిల్డింగ్ నాదంటావు, ఈ డబ్బులు నాదంటావు, ఈ బంగారు నాదంటావు. నువ్వు చచ్చిపోతే యాడ్రా వేసేది? నాలుగు అడుగు ఆరు అడుగులు గుంతలు కావాలరా నీకు. ఎందుకురా ఇంత తపన పడుతున్నావు? నాది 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 అని. నాది అనేది ఏది నాది కాదురా, నిజంగా నాది ఏది కాదురా, పీకులాట ఎందుకురా అని ఒక మహానుభావుడు చెప్పాడు. అలా మన జీవితంలో నాది నాది నీది నాది అనుకోకూడదు. ఇది ఎవరిది? దేవునిది. భూమి ఆకాశం స్వచ్ఛమైన దేశం. అక్కడ చూడండి, నెమ్మిళ్ళు రెండు ఉన్నాయి. సో నెమ్మిళ్ళు చూపిస్తాం.